ఓ భువన్ ఇంటి ముందర దాకా వస్తాడు. నేను హైదరాబాద్ ఉంటే ఓ పోలేదు పోలే.
సార్ ఇది కొత్త రోడ్డు సార్. సార్ దీనికంటే ఇది ఇంకా మంచిది
ఏది లేదా కాదు
మంచి రోడ్డు నీట్గా ఉంచుకోవాలి.
కాడ కాడ మూడు కొంచెం పెద్దగా అయిపోయింది మనకి. మనకు రోడ్డుకి ఇరుతోటి ఎత్తురా వాటి ఫరక్ ఉందా?
సార్ డ్రైనేజ్ కూడా మూసేసారు.
నమస్తే అందరికి. ఊర్లో గుడి ప్రతిష్ఠ అడిగే చక్క రేపు వచ్చిన వచ్చేది కాదు కానీ రాజు పోయాను. నమస్తే. గుడిలే మహాలక్ష్మమ్మ గుడి. అదే కాదు. అందరు తిన్నారా? ఒప్పని తినలే గట్ల ఎట్లా? ఇక అట్లా తక్కువ ఉంటాయా? ఇక అది నిరంతరం ఉంటుంది. కమిషనర్
మీరు ఫస్ట్, మీ తర్వాత.
అందరు పిలుచుకోమ్మా. అది అయితే మనం ఈ రోడ్డు పెట్టి మళ్ళీ వాళ్ళ నాకు చెప్పాలి, ఫోన్ చేస్తాం పదిహేడు పద్దెనిమిది విన్నావా? సింగరావు ఇది వాళ్ళు ఉన్నారు పెద్ద
వర్షాలు పడతలేదు.
రెండు లక్షల కుటుంబం
పూజా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు సంజయ్ కుమార్ సార్ గారికి, ఎమ్మెల్యే గారికి, మాజీ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారికి, గిరినాగభూషణ్ సార్ గారికి, మనుషులకు, మీడియా మిత్రులకు, మహిళా అక్క చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సార్ ఇది రెండు వేల మూడులో సార్ ఇది బీట్ రోడ్ వేసిర్రు. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ రోడ్ వేయలేదు సార్. మీ హయాంలో ఇప్పుడు సార్ ఇది ఇరవై ఐదు లక్షలతో వేస్తున్నాం సార్. మా వార్డు ప్రజలందరూ సార్ తరఫున కృతజ్ఞత సార్. ఇది మా గుండెకాయ లెక్క సార్ మా వార్డుకి రోడ్డు సార్. దాదాపు రోజు ఒక రెండు మూడు వందల కార్లు విద్యానగర్లో సార్. ఇది రెండో వార్డు, పదిహేడో వార్డు, పద్దెనిమిది అన్ని వార్డులు కలిపి ఉండే పెద్ద రోడ్డు సార్ ఇది. ఈ ఇట్టి దానికి మీరు డబ్బులు కేటాయించినందుకు సార్ మా వార్డు విద్యానగర్ ప్రజల తరఫున సార్ కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
సార్. మా వార్డుకి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి సార్. దాదాపు ఇప్పటివరకు యాభై మంది డబుల్ బెడ్రూమ్ల వరకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటున్నారు సార్. దాదాపు ఈ మధ్యలో ఈ పదిహేను రోజులలో సార్ నూట యాభై మంది వరకు రేషన్ కార్డులు తీసుకున్నారు సార్. ఇప్పించినాం సార్ మేమే దగ్గరుండి సార్. ఇంకా ఈ రోజు వరకు రోడ్లు దాదాపు కోటి యాభై లక్షలు అయిపోయింది సార్. దీంతో కోటి డెబ్బై లక్షలు అవుతుంది సార్. ఇంకా ముప్పై రెండు లక్షలు ప్రాసెస్లో ఉంది సార్. ఈ వన్ మంత్ లోపల ఆ ముప్పై రెండు లక్షలు కూడా చేస్తాం సార్. మీ సహాయ సహకారాలతోనే అభివృద్ధి జరుగుతుంది సార్ మా రెండో వార్డు సార్. మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం సార్ మా రెండో వార్డు ప్రజలందరం సార్. గతంలో ఎన్నడూ చేయని విధంగా మా రెండో వార్డు అభివృద్ధి చెందింది సార్. ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్.
సంజయ్ అన్న అంటే అభివృద్ధి అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరు రోజు ఇదే మాట చెప్తూ ఉంటారు ఏంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆయన గెలిచిన ఈ ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు గెలిచిన ఈ సంవత్సరాన్నర నుండి ప్రతిరోజు ఒక డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ముందడికి వెళ్ళడం జరుగుతుంది. ఏదో కొబ్బరికాయలు కొట్టి వదిలేయడం కాకుండా మళ్ళీ ఆ రోడ్ అవుతుందా లేదా, అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా లేదా, మా కాంట్రాక్టర్స్ చేస్తున్నారా లేదా, మా కౌన్సిలర్స్ పట్టించుకుంటున్నారా లేదా, మా చైర్మన్ అమ్మ చూసుకుంటుందా లేదా అనేది ప్రతిరోజు మమ్మల్ని అప్డేట్లో ఉంచుకుంటూ మరి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి వార్డుకి అసలు ఆయనకు రావాల్సిన అవసరం లేకపోయినా కూడా ప్రతి వార్డుకి వెళ్ళి మరి ఇది నాదే, నేనే ఒక ఉండి దగ్గరుండి చూసుకుంటే ఖచ్చితంగా ఇది పని జరుగుతుందన్న ఆలోచనతోని ముందుకెళ్తున్నారు. ముందుకెళ్ళి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్న సంజయ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఒక మాట చెప్పడం జరిగింది సంజయ్ అన్న, గతంలో కంటే కూడా మీరు అందరికంటే ఎక్కువ అభివృద్ధి చేస్తారు నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే ఐదు సంవత్సరాల నుంచి మేము అందరం చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి వార్డుకి సంబంధించి గతంలో కంటే కూడా ఒక ఎక్కువ పది శాతం చెప్పుకోవచ్చు, ఎనభై శాతం కూడా చెప్పుకునేంతగా ఎక్కువ డెవలప్మెంట్ అయింది. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద వార్డు కాబట్టి దీనికి ఇప్పటికే రెండు కోట్ల వరకు డెవలప్మెంట్ అయిపోయింది. ఇంకా కూడా ముప్పై నలభై లక్షల డెవలప్మెంట్ చేసేది ఉంది. మేము కౌన్సిల్లో లేకపోయినా మా కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అది సంజయ్ అన్న కాబట్టి మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటరు నమ్మి ఓటేసినందుకు మరి వాళ్ళకి అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి ఈ రకంగా నాతో అయినంతగా బేసజాల పోకుండా చెలిగల రోడ్డు కూడా అట్లనే పెద్దగా చేసినాం. మనం ఇంకా ముందు ముందు చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొద్దిగా లేట్ అయింది, అందరూ కూడా అన్యదా భావించవద్దు. ఎందుకంటే చెప్పిన గుడి పూజ ఉండింది, అందరు టిఫిన్ చేసి ఉంటే బాగుండేది. మరి అందరూ ఆగినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం మీ సహకారం వచ్చిన వాళ్ళు పది మందికి కూడా మేము చెప్పిన విషయాలను నిజాలే మాట్లాడడం తప్ప వేరే లేదు. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో వేసినా పోయినా కాదు. మీరే చూసిండ్రు పాత రోడ్లకు కొత్త చేసిన రోడ్డు ఎట్లున్నది అనేది అర్థం లెక్కున్నది. ఒకటో వాడికెళ్ళి అనిల్ అక్కడ ఉండే మా కౌన్సిలర్, ఆడికెళ్ళి అనిల్కి వెళ్ళి జగన్ దానికి వచ్చిండే రాజరాజేశ్వర స్కూల్ ముందు అంతే కదా. అద్దం లెక్క వేసినాం రోడ్లు. ఇక్కడ కూడా అదే నాణ్యత మెయింటైన్ చేస్తారని మా ఇంజనీరింగ్ అధికారులకు కోరుతా ఉన్నా. మంచిగా రోడ్ వేసి మళ్ళా ఇరవై ఏళ్ళు ఆగేటట్టు కూడా ఉండాలి. ఆ రకంగా మనం నిరంతరం చేద్దాం. ప్రజల సహకారం మాత్రం కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఐదు నుంచి పది ఫీట్లు వెనుక జరిపి కట్టుకోవాలి. విలువైన భూములే. గడియారం కాడ మా ఇంటిది కూడా మా ఇంకా మహేష్ ఉన్నాడు, ఆయన కెరికే అత్యంత విలువైన భూమి మెయిన్ రోడ్డు మీద మా నాన్న వెనక జరిగి కట్టాడు. కావాలంటే పోయి చూడుంది, వేరే వాళ్ళు ముందు మమ్మల్ని వాళ్ళు ఏమన్నా అందురా మా నాన్న వెనక జరిగి కట్టాడు. విన్నారా? మా నాన్నంత గొప్పని కాదు లేడు కానీ విన్నారా పద్ధతిగా చేసాం. ఇక్కడ కూడా కొత్త కట్టేటోళ్ళు ఒక్క ఐదు ఫీట్లు వెనక జరుపుకుంటే మనకు, ఎందుకంటే కార్లు పోతున్నాయి, లారీలు పోతున్నాయి, జనాభా పెరుగుతున్నది, ఖాళీ జాగాలు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఇది నేను చెప్పేది ఒక విద్యానగర్ వాళ్ళని ఉద్దేశించి కాదు, మా మీడియా మిత్రుల ద్వారా పట్టణ ప్రజలందరికీ కూడా తెలవాలి. అభివృద్ధితో పాటు పరిశుభ్రత, దాంతో పాటుగా మౌలిక వసతులు పెంచుకుంటూ ప్లానింగ్ కూడా ఉండాలి. అభివృద్ధితో పాటు మనం ప్లానింగ్ కూడా ఉండాలి, ఒక్కటే కాదు. కాబట్టి ఈ రంగంలో యువ మున్సిపల్ కమిషనర్ గారు, యువ టౌన్ ప్లానింగ్ అధికారులు, యువ ఇంజనీర్లు ఉన్నారు, యువ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు ఉన్నారు. నేను ఒక్కనే తాతను ఉంది, ఏం లేదు, అస్తవ్యస్తం. ఇవాళ దాన్ని రెగ్యులరైజ్ చేసినాం, పర్మిషన్లు వస్తున్నాయి, ఇంటికి లోన్ వస్తుంది. టెంట్ వేసి మా నవీన్ ఆధ్వర్యంలో అక్కడ పెద్దలు నాకు ఇంత బొట్టు పెట్టి ఇట్లనే సన్మానం చేసి మరీ పంపారు, గెలిపించుకున్నారు. మరి ఆ బాధ్యత ఇది అయినాక రేపు మళ్ళీ అక్కడ కూడా పన్నెండు లక్షల రోడ్డు ఉన్నది రామాలయం ముందట. నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం మున్ముందు. మరి ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిన, నా తోటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ టైం అయిపోయింది, మీరు నన్ను గెలిపించారు, కొత్త ప్రభుత్వం వచ్చింది. నాతోటి ఉండేవాళ్ళను నేను వచ్చి చెప్తా, కొద్దిగా దయచేసి మళ్ళా గెలిపియాలి. ఈ ప్రాంతంకైతే ఖచ్చితంగా మహిళ అయితే చెల్లె, మొగలు అయితే మా జగనే ఉంటాడు. మరి తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలి. నిరంతరం మీకోసం పనిచేస్తున్నారు. అంతకుముందు ఇరవై ముప్పై లక్షల పనులు కాలే, రెండు కోట్ల రూపాయలు గుంజుకొచ్చాడు ఆయన. నా తలకాయ తింటే నేను పోయి హైదరాబాద్లో దండం పెట్టో బదిలాడో తలకాయ తినో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా గర్వంగా చెప్తా ఉన్నాం, జగిత్యాల నియోజకవర్గంలో మన తర్వాత ఉండే పక్క మున్సిపాలిటీల కంటే ఎక్కువ ఇండ్లు తెచ్చినాం, ఎక్కువ నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేస్తున్నాం. సగర్వంగా ఉన్నది. ఇది అహంకారం కాదు, ఉన్న విషయాలు మా మీడియా మిత్రుల ద్వారా తెలవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ఒక్కటే పరిష్కారం కాదు, మౌలిక వసతులు ఉండాలి. మౌలిక వసతులు అంటే మన మార్కెట్ మనం చేసుకోవాలి. ఒక్క మార్కెట్ పోయి నాలుగు మార్కెట్ చేసాం. ఇప్పుడు అంగడిగద్దల మార్కెట్ నడిపిస్తున్నాం, ఈడ నడిపిస్తున్నాం, బీడు బజార్ రేపు ఎల్లుండో మొదలు పెడతాం. అట్లనే శ్మశాన వాటికలు మంచిగా చేసుకున్నాం. చాలా చోట్ల ఇప్పుడు తిప్పనపేట రోడ్డు గౌరవ ఎంపీ గారితో కలిసి, ఎందుకంటే బీజేపీ అభిమానులు కూడా ఉంటుంటారు, నా తప్పు లేదు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, అది కేంద్ర ప్రభుత్వ రోడ్డు, మనం ఎంత చేయగలుగుతాం? పోయి అడిగితే ఇప్పుడు నాలుగు లైన్ల రోడ్ అవుతుంది, పదహారున్నర కోట్లు మంజూరైన తిప్పనపేట అవతల మార్కెట్ చేయాలి అనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ కొన్ని విమర్శలు వచ్చినా రాజకీయం అంటేనే విమర్శలు ఉంటాయి. ఎవరికి కూడా సగం ఓట్ల కంటే ఎక్కువ రావు, మోడీ గారికే రాలే, ఎవరికి కూడా రావు, సగం మంది ఎట్లయినా అంటూనే ఉంటారు. మనను మెచ్చటోళ్ళను మనకు తృప్తి అయ్యేటట్టు పనిచేయాలని నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. ఇవాళ దాదాపు ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయలు మన పట్టణానికి తీసుకొచ్చినాం. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అక్కడ ఏదైతే బీటు బజార్ ఉన్నదో అది అతి త్వరలోనే కొద్దిగా చాలు చేస్తే మనకు ఇక్కడ కొద్దిగా ఫ్రీ అవుతుంది. కొన్ని ఏళ్ళు మీ అందరికీ తెలుసు, పదిహేను ఏళ్ళు వట్టిగా పడి ఉండే. మీరు కూరగాయల గడియారం కాడికి పోతే నూక్కుంటూ ఓడుండు, నిలబడి రాకపో, ఇంకేమన్నా చిన్న ఫంక్షన్ ఉంటే ఆటో పోకపో, చెప్పింది లెక్క వాళ్ళు మోసుకొచ్చిన కథ. ఇక్కడ మీరు మంచిగా పోతున్నారు వస్తున్నారు, కానీ పోయేచ్చేటప్పుడు మా కమిషనర్ మనం చెప్పినట్టు పోయి కూరగాయలు కొనుక్కరాపో అనకుర్రి, ఎంత బుట్టిచ్చి పంపుర్రి. మా అమ్మ నాకు ఇచ్చి పంపుతుంటే మా ఇల్లు కానీ గడియారం కాడ ఉంటుంది, మా పని మనుషులు ఉంటారు కానీ ఎంట పోతుంది. ఆ బుట్ట ఏడాదో రెండేళ్ళు ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కవర్లు వేసుకొచ్చుడు, మీరు అయినాక తురిగినా లేసుడు, ఇవి ఇప్పుడు చెప్తారు. ఇక నేను ఎక్కువ పోదలుచుకోలేదు. మరి ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, మున్ముందు కూడా చేస్తాం. ఇది అస్తవ్యస్తంగా ఉండుతోటి నేను విమర్శించుడు పని నేను ఎప్పుడు పెట్టుకోను. ఊకే నన్ను నాలుగు సార్లు అంటే ఒకసారి అంటా, ఇక ఆయన తనకపోతే అది నిజమే అనుకుంటారు, ఆయన తనకపోతే నిజమే. అంతకుముందున్న కౌన్సిలర్ గారు ఒక దగ్గర మోరు కడదాం, అప్పుడు నేను గెలిచినాక కూడా కొన్ని రోజులు పాత కౌన్సిలర్ ఉండే, పోయే వరకు వాడు కట్టనీయమంటున్నారు.
Sukuta.
ఏంటంటే నేను ఎందుకు కట్టనిస్తాను, నాతో వాళ్ళకి వెళ్ళాడు. దానికి కారణం ఏంది? పట్టణం అన్నప్పుడు మాస్టర్ ప్లాను, లేఅవుట్, ఒక పద్ధతి ఉండాలి. ఈ ఊర్లో లేదు. మా తమ్ముడు నవీన్ ఇక్కడే ఉన్నాడు, ఆయన ఇప్పుడు కౌన్సిలర్ గీన్నే మన కాలేజ్ వెనుక. ఆడ ఊళ్ళకి పర్మిషన్ లేవు ఎరికేనా? ఏంటంటే అంటే మనం లంగన దొంగలమా ఏంది? అక్కడ వాళ్ళు కాదు, తప్పు చేసిన వాళ్ళు కాదు. అక్కడ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం దాన్ని స్కూల్ జోన్ అని పెట్టింది, బడి అని. కానీ ఉన్నదేమో ప్రైవేట్ జాగా, పర్మిషన్ రాదు. మరి ఎట్లా? ఇక పోవాలి, వాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఆయన మొత్తానికి పనులు.